కొంతమంది అడగడం జరిగింది, అయ్యా మీరు గురు దృష్టిల గురించి చెప్పారు, కుజుడి యొక్క దృష్టిల గురించి చెప్పారు, శని యొక్క దృష్టిల గురించి చెప్పారు, బాగుంది. మరి మన మనస్కారకుడైన చంద్రుడి దృష్టి ఎలా ప్రభావితం చేస్తుంది జాతక చక్రం మీద, దాని గురించి కూడా వివరణ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్న అండి ఇది, చాలా ముఖ్యమైన అంశం కూడా ఇది. లేకపోతే నేను స్కిప్ చేసుకుని వేరే టాపిక్స్ చెప్పేసేవాడిని. చంద్రుడి యొక్క దృష్టి గ్రహాల మీద పడినప్పుడు ఎలాంటి ప్రభావం ఉంటుందో జాతకుల మీద, స్త్రీ పురుషులిద్దరికీ కూడా వర్తిస్తుంది అది. ముఖ్యంగా మనస్కారకుడైన చంద్రుడు. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, కొంతమంది అడగడం జరిగింది, అయ్యా మీరు గురు దృష్టిల గురించి చెప్పారు, కుజుడి యొక్క దృష్టిల గురించి చెప్పారు, శని యొక్క దృష్టిల గురించి చెప్పారు, బాగుంది. మరి మన మనస్కారకుడైన చంద్రుడి దృష్టి ఎలా ప్రభావితం చేస్తుంది జాతక చక్రం మీద, దాని గురించి కూడా వివరణ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. చాలా మంచి ప్రశ్న అండి ఇది, చాలా ముఖ్యమైన అంశం కూడా ఇది. లేకపోతే నేను స్కిప్ చేసుకుని వేరే టాపిక్స్ చెప్పేసేవాడిని. చంద్రుడి యొక్క దృష్టి గ్రహాల మీద పడినప్పుడు ఎలాంటి ప్రభావం ఉంటుందో జాతకుల మీద, స్త్రీ పురుషులిద్దరికీ కూడా వర్తిస్తుంది అది. ముఖ్యంగా మనస్కారకుడైన చంద్రుడు చాలా ముఖ్యమైన పాత్రను అయితే జాతక చక్రంలో పోషిస్తాడు. ఆయన ఆయన ఏ రాశిలో ఉంటాడో అది మన రాశి అవుతుంది, ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం మనదవుతుంది. చూడండి మరి ఎంత ఇంపార్టెంట్ క్యారెక్టర్ ప్లే చేస్తాడు ఆయన. మనం గోచార ఫలితాలు, రోజువారీ ఫలితాలు, వార ఫలితాలు, మాస ఫలితాలు ఇవన్నీ చెప్పుకుంటాం. అది కూడా చంద్రుడు కీలకమైన పాత్రను పోషిస్తాడు. మనం చంద్రుడి నుంచే చెప్తాం. మేషరాశి వారికి, వృషభ రాశి వారికి అని చెప్తూ ఉంటాం. జనరల్గా గోచార ఫలితాలు అంటాం, అది కూడా చంద్రుని బట్టే చెప్తాము. అంత ముఖ్యమైన పాత్రను పోషిస్తాడు ఆయన. అలాంటి చంద్రుడి యొక్క దృష్టి మరి ఇంకెంత ముఖ్యంగా ఉంటుంది, ఎంత ప్రభావితం ఉంటుంది జాతకుడి మీద. ఇప్పుడు ఆ అంశాలు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. ముఖ్యంగా జాతక చక్రంలో చంద్రుడు ఎక్కడ ఏ రాశిలో ఉన్నప్పటికీ కూడా సప్తమ దృష్టితోటి ఆయన చూడడం జరుగుతుంది. అంటే ఆయన ఉన్న స్థానం నుంచి సప్తమ స్థానాన్ని చూస్తాడు. ఇది మనం చెక్ చేసుకోవాల్సింది, ఆయన ఎక్కడుంటే అక్కడి నుంచి.
ఉదాహరణకి ఆయన మీనరాశిలో ఉన్నారు అనుకుందాం. అప్పుడు మీనరాశి జాతకులు అవుతారు వాళ్ళు. మీకు ఈజీగా అర్థం అవడం గురించి ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఆయన సప్తమాన్ని చూస్తాడని చెప్పాం కదా, సప్తమ స్థానం ఏమవుతుంది మీనరాశికి? కన్యారాశి అవుతుంది చూడండి. అంటే ఆయన మీనరాశి నుంచి కన్యారాశిని చూడడం జరుగుతుంది, అంతే కదా. మేషరాశి వారు అనుకోండి, మేషంలో చంద్రుడు ఉంటాడు, వాళ్ళు మేషరాశి అవుతారు. మేష నుండి ఎక్కడ చూస్తాడు ఆయన? తులని చూస్తాడు. వృషభంలో ఉన్నారనుకోండి, ఆయన ఎక్కడికి చూస్తాడు? వృశ్చికాన్ని చూస్తాడు. మిథునంలో ఉన్నారనుకోండి, ఆయన ధనుస్సును చూడడం జరుగుతుంది. ఇంతే సింపుల్. ఆయన ఎక్కడుంటాడో అక్కడి నుంచి ఆయన సప్తమ స్థానాన్ని చూడడం జరుగుతుంది. మరి అక్కడ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి? ఇప్పుడు చాలా ఈజీ అండ్ సింపుల్ పాయింట్ మీకు అర్థమయ్యే ఉంటుంది. చంద్రుడు ఏ రాశినైతే చూస్తారో ఆ రాశ్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉంటాడో చూస్తాము. ఆ స్థానం యొక్క కారక గ్రహం ఏంటో చూసుకుంటాం. ఆ కారక గ్రహం మంచి రిజల్ట్స్ ఇస్తుంది మీకు, చాలా అద్భుతంగా ఇస్తుంది రిజల్ట్స్. ఇలా తీసుకోవాలి చంద్రుడి యొక్క దృష్టి, చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది మీకు. యోగ ఫలితాలు చాలా ఎక్కువ ఉంటాయి ఆ గ్రహాల యొక్క మహర్దశలు జరుగుతున్నప్పుడు. ఇక్కడ ఇంకొక కీ పాయింట్ చెప్పాలి. ఆ కారక గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నప్పుడు మీకు ఎన్ని కష్టాలు వచ్చినా మీరు ఎదురీది విజయాల్ని సాధిస్తారు. అదే చంద్రుడి యొక్క దృష్టి వలన కలిగే బలము. ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి మీరు. ఉదాహరణకి రాస్యాధిపతి, ఇప్పుడు చంద్రుడు ఒక రాశిని చూశాడు, రాస్యాధిపతి లగ్నంలో ఉన్నాడు అనుకుందాం. లగ్నానికి కారకగ్రహం రవి కదా, రవి చాలా యోగిస్తాడని చెప్పుకున్నాం కదా. రవి మహర్దశలో మీకు ఏమైనా కష్టాలు వస్తున్నా సరే ఎదురీదే శక్తి మీకు వస్తుంది. ఆ శక్తి సంపాదించుకుని మీరు విజయాలు సాధిస్తారు. విజయాలు మాత్రం తథ్యం. ఈ పాయింట్ నోట్ చేసేసుకోవచ్చు మీరు, ఒక నోట్ అని పెట్టుకుని రాసుకుంటూ ఉండండి. ఇప్పుడు నేను చెప్పే కొన్ని కీ పాయింట్స్ ఉంటూ ఉంటాయి, చాలా వీడియోస్లో చెప్తున్నాను. నోట్ అని పెట్టుకోవడము లేదా స్టార్ మార్క్ పెట్టుకోవడం, పాయింట్ రాసేసుకోవడం. ఖచ్చితంగా ఎన్ని కష్టాలు వచ్చినా ధైర్యంతో ఎదురీది మీరు ఆ విజయాలు సాధిస్తారు. అంత బలాన్ని ఇస్తుంది చంద్రుడి యొక్క దృష్టి ఆ రాస్యాధిపతి మీద. ఏ స్థానంలో ఉంటాడో ఆ స్థానం యొక్క కారక గ్రహము ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తుంది, చాలా అద్భుత ఫలితాలను ఇస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. చంద్రుడి యొక్క దృష్టి ఇలా తీసుకుంటాం. మరి చంద్రుడి యొక్క దృష్టి ఆ రాశి మీద పడుతుంది. రాశిలో ఉన్న గ్రహాలు చాలా క్షేమంగా ఉంటాయి, అవి చాలా మంచి ఫలితాలను ఇస్తాయి అవి కూడా. అక్కడ చెడు ఫలితాలు చంద్రుడి యొక్క దృష్టి వలన ఇచ్చే చెడు ఫలితాలు ఏవి ఉండవు ఆ గ్రహాల మీద.
ఇది గుర్తుంచుకోవాలి. ఇక్కడ మనం గురు దృష్టి గురించి చెప్పుకున్నాము, గురు దృష్టి చాలా మంచిదని చెప్పుకున్నాము. గురు దృష్టి ఎంతైతే మంచిదో చంద్రుడి దృష్టి కూడా అంతే మంచిది. అలాగే చంద్రుడి యొక్క దృష్టి కూడా రాశి మీద ఉండడం చాలా మంచిది. ఏదో ఒక రాశి మీద ఖచ్చితంగా పడుతుంది కదా, ఆ రాశ్యాధిపతి మీకు చాలా మంచిని చేకూరుస్తాడని చెప్పుకోవచ్చు. ఆ రాశ్యాధిపతి ఏ స్థానంలో ఉంటాడో చూసుకోండి, ఆ స్థానం యొక్క కారక గ్రహం ఏంటో చూసుకోండి, ఆ గ్రహం ఎక్సలెంట్ ఫలితాన్ని ఇస్తుంది. ఆ గ్రహం ఏదైతే అయ్యిందో, ఉదాహరణకు లగ్నం అయితే రవి అనుకున్నాము, ద్వితీయం అయితే గురువు అనుకున్నాం, ఇలా చెప్పుకున్నాం కదా. అవి ఆ మహర్దశలోనే కాకుండా ఇంకా ఎప్పుడైనా మంచి ఫలితాలను ఇస్తాయా అంటే కనుక ఇస్తాయి. ఎప్పుడు అంటే చంద్రుడు ఒక రాశిని చూడడం జరుగుతుంది, రాశ్యాధిపతి లగ్నాతు ద్వితీయంలో ఉన్నాడు అనుకుందాం. మరి ద్వితీయానికి కారక గ్రహం ఏంటి? గురువు. గురు మహర్దశ బాగుంటుంది, ఎన్ని కష్టాలు వచ్చినా అని చెప్పుకున్నాం కదా. సరే, ఇప్పుడు గురువు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి, ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది. ఇక్కడ చంద్రుడి యొక్క దృష్టి వలన చూడండి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. గురువు అక్కడ ఏ స్థానంలో ఉన్నాడో చూసుకోండి, లగ్నత్వం మీ జాతక చక్రంలో ఆ స్థానానికి కూడా బలం పెరుగుతుంది. గురు మహర్దశ బాగుంటుంది, ఆ గురువు ఉన్న స్థానం చాలా బాగుంటుంది. గురువుకి లగ్నత్తు ఏ ఆధిపత్యాలు వచ్చాయో చూసుకుంటారు, ఆధిపత్యాలు కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, చాలా అద్భుతంగా ఉంటాయి, ఎక్సలెంట్ అనమాట. ఉదాహరణకి మీరు వృశ్చిక లగ్నంలో పుట్టారనుకుందాం, చంద్రుడు ఒక రాశిని చూడటం జరుగుతుంది, రాశ్యాధిపతి ద్వితీయంలో ఉన్నాడు అనుకుందాం. దానికి కారక దానికి కారకగ్రహం గురువు, గురు మహర్దశ ఎక్సలెంట్. తర్వాత గురువుకి ఏ ఆధిపత్యాలు వచ్చాయి ఇక్కడ వృశ్చిక లగ్నం అంటే ద్వితీయ పంచమాధిపత్యాలు వస్తాయి చూడండి గురువుకి. జాగ్రత్తగా వినండి, ఇక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం కారక గ్రహం తీసుకున్నాము, ఆ గ్రహం యొక్క మహర్దశలో ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఆ గ్రహం మరలా లగ్నత ఏ స్థానంలో ఉందో కూడా చూసుకోవాలి కదా, ఆ స్థానం బలం పెరుగుతుంది. First point. Second point ఏంటి, ఆ గ్రహం యొక్క ఆధిపత్యాలు ఏంటో తీసుకోండి. వృశ్చిక లగ్నం అనుకోండి ఉదాహరణకి, ద్వితీయ పంచమాధిపత్యాలు అవుతాయి గురువుకి. ఆ రెండు కూడా అదృష్టాన్ని కలగజేస్తాయి జాతకుడికి. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి ఆ రెండిట్లకి కూడా, అంటే బలం పెరుగుతుంది ఆ రెండు స్థానాలకి కూడా. ఎంత ఉపయోగాలు ఉంటాయి చంద్ర దృష్టి వలన. మనం చాలామంది ఏంటంటే, ఇప్పుడు నేను కూడా గురు దృష్టి, కుజ దృష్టి, శని దృష్టి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. కొన్ని పాయింట్స్ అడగడం జరిగింది, చంద్రుడి యొక్క దృష్టి కూడా తెలియజేయండి అని చెప్పి. ఇక్కడ ఎంత ఇంపార్టెంట్ పాయింట్స్ కవర్ అయ్యాయి చూడండి. చంద్రుడి యొక్క దృష్టి వలన ఎన్ని స్థానాలు బలాన్ని చేకూరుస్తున్నాయి చూడండి. చంద్రుడి యొక్క దృష్టి వలన ఒక్క గ్రహం వల్ల ఎంత బలం పెరుగుతుందంటే అంత బలం పెరుగుతుందని చెప్పుకోవచ్చు.
ఇక అర్థమైంది కదా అందరికీ, చంద్రుడి యొక్క దృష్టి ఏ రాశి మీద ఉంటే ఆ రాశ్యాధిపతి లగ్నాత్తు ఏ స్థానంలో ఉన్నాడో చూసుకుని ఆ స్థానం యొక్క కారక గ్రహం ఏంటో తీసుకుంటామో గ్రహం మహర్దశ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఇస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా ఎదురైతే సక్సెస్ సాధిస్తారు. ఆ గ్రహం ఏ స్థానంలో ఉందో ఆ స్థానం యొక్క బలం పెరుగుతుంది. ఆ గ్రహం యొక్క ఆధిపత్యాలు ఏంటో ఆ ఆధిపత్యాలకి బలాలు పెరుగుతాయి. ఇది గుర్తుంచుకోవాల్సింది మీరు. సరే, ఇక ఎవరికైతే ఈ చంద్రుడి దృష్టి ఒక రాశి మీద పడింది, ఆ రాశ్యాధిపతి లగ్నాత్తు ఒక స్థానంలో ఉండడం జరిగింది, స్థానానికి కారక గ్రహం ఏంటో తెలుసుకున్న ఇవన్నీ బాగున్నాయి. కానీ అక్కడ నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయి, కష్టాలు కూడా వచ్చినా ఎదురీదుతారు అని చెప్పాను కదా, ఎదురీది సక్సెస్ సాధిస్తారు. ఆ కష్టాలు ఎదురీదడానికి చాలామంది ఎదురీదలేరు అనమాట. ఎందుకంటే మనస్కారకుడైన చంద్రుడు కదా, సూసైడ్ టెండెన్సీస్ రావడము, సూసైడ్ చేసుకోవాలని ఒక ఆలోచన వస్తూ ఉండడము, మానసిక స్థితి సరిగ్గా లేకపోవడం వాళ్ళకి, ఇవన్నీ చాలా జాతకాల్లో నేను అబ్జర్వ్ చేశాను. ఇవన్నీ ఉంటూ ఉంటాయి. సక్సెస్ వచ్చే ముందు వాళ్ళకి ఇవన్నీ జరుగుతూ ఉంటాయి, వాళ్ళు అది గమనించుకోరు, వాళ్ళ జీవితాన్ని అక్కడితో ఆపేయాలనుకుంటారు వాళ్ళు. అంటే సూసైడ్ చేసుకుని వాళ్ళ ఈ ఇంకా తర్వాత జీవితం అవసరం లేదని ఒక ఆలోచనకు వచ్చేస్తారు, వాళ్ళు ఫిక్స్ అయిపోతారనమాట. మైండ్ డిస్టర్బెన్స్గా ఉంటూ ఉండడము, స్థిమితం లేకపోవడము, ఎప్పుడు కూడా ఏదో టెన్షన్ మెదులుతూ ఉండడం మెదడులో, ఇవన్నీ ఎవరికైతే ఉంటున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా చాలా సింపుల్ పరిహారం ఇది. ప్రతి సోమవారము కూడా ఒక వెండి గ్లాసులో ఆవు పాలు తీసుకోండి, ఒక చిన్న స్ఫటిక లింగాన్ని తీసుకోండి. ప్రతి సోమవారం కూడా ఈ పరిహారం చేయాలి. స్ఫటికలింగాన్ని తీసుకుని ఎవరికైతే నమకం చమకం వచ్చో అది చదువుకుంటూ ఆ పాలను పోస్తూ ఉండండి. ఆ లింగం మీద వెండి గ్లాస్ తోటే పొయ్యాలి. ఎవరికైతే నమకం చమకం రాదు కనీసం పెట్టుకుని వింటూ ఆ పాలుతో అభిషేకం చేస్తూ ఉండండి. ఇంటి వద్దే చేసుకోవాలి. ఒక స్ఫటికలింగాన్ని తీసుకుంటారు, వెండి గ్లాసులో ఆవు పాలు తీసుకుంటారు. ప్రతి సోమవారము ఉదయం చేయడం చాలా మంచిది, గుర్తుంచుకోండి. ఉదయం పూట నమకం చమకం చదువుతూ ఆ ఆవు పాలని ఆ లింగానికి పోస్తూ ఉంటారు. ఇలా ప్రతి సోమవారము చెయ్యాలి. ఎన్ని సోమవారాలు చెయ్యాలండి? ఇలాగా నూట పదహారు సోమవారాలు చెయ్యాలి, గుర్తుంచుకోండి. ఇక్కడ ఇంకొక సందేహం రావచ్చు, మరి స్త్రీలు చెయ్యొచ్చా? బ్రహ్మాండంగా చెయ్యొచ్చు, మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు. స్ఫటికలింగానికి ఇంటి వద్దనే మీరు ఆవు పాలతోటి చేస్తూ ఉండండి. ఇది పరిహారం కదా, బ్రహ్మాండంగా చేయొచ్చు. ప్రతి సోమవారం ఇలా చేస్తూ ఉండండి. ఇలా చేస్తూ అభిషేకం అయిపోయిన తర్వాత వీలైతే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయండి. అదే రోజున, అదే సోమవారం రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి పదహారు ప్రదక్షిణలు చేయండి. ఆ రావి చెట్టు మొదట్లో కాస్త మంచినీటిని పోసి ఆ తడి మట్టిని బొట్టుగా పెట్టుకుని వచ్చేసేయండి ఇంటికి. ఇంతేనండి మీరు చేయాల్సింది. ఇలా చేస్తూ ఉండడం వలన మనకి మనస్కారకుడైన చంద్రుడి వల్ల వచ్చే నెగిటివ్ రిజల్ట్స్ అన్నీ కూడా తగ్గుముఖం పట్టి చాలా మంచి యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. శుభం.